Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. తెలంగాణలో వరదలు ముంచెత్తుతున్న brs చీఫ్, brs అగ్రనేత, మాజీ ముఖ్యమంత్రి తెలంగాణ బాపు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడంటే బాపు యాగం చేస్తున్నాడు. అవును, తన రాజకీయ అభ్యున్నతి కోసం, రాజకీయంగా పటిష్టవంతం కావడం కోసం ఆయన తన ఫామ్ హౌస్లో, ఎర్రవల్లి ఫామ్ హౌస్లో navagraha yagam చేస్తున్నారట. మీడియాలో ఇప్పుడు ఈ వార్తలు పుంఖాను పుంఖాలుగా వస్తున్నాయి. పార్టీ బలహీన పడిందని, చాలామంది జారిపోతున్నారని, కవిత ఇబ్బందులో ఉందని, ఇలాంటి అన్ని సమస్యలను ఒకే కోణంలో చేర్చుతూ ఆయన navagraha yagam చేస్తున్నారట. వేద పండితుల మధ్య, మంత్రోచ్చారణ మధ్య తన కుటుంబ సభ్యులతో కలిసి ఆయన ఎర్రవల్లి ఫామ్ హౌస్లోని యాగంలో పాల్గొంటున్నారట. పార్టీ ఖచ్చితంగా ఈ యాగం ద్వారా బాగుపడుతుందని గులాబీ నేతలు ఎన్నో సంబరాలు కూడా చేసుకుంటున్నారు. తెలంగాణలో brs రోజు రోజుకు బలహీనమవుతున్న సమయంలో kcr ఒక బలమైన ఆకాంక్షతో ఈ యాగానికి శ్రీకారం చుట్టారట. వెళ్ళిపోతున్న నేతలను మళ్ళీ ఆపడం కోసం, వెళ్ళిపోయిన వాళ్ళని మళ్ళీ రప్పించుకోవడం కోసం, కవితకు మంచి రోజులు రావాలని, కవితకు శాశ్వతంగా ఆ కేసు నుంచి విముక్తి లభించాలని, తెలంగాణలో brs పార్టీ మరింత బలోపేతం కావాలని ఆయన యాగం చేస్తున్నారట. ఈ యాగంలో ఎమ్మెల్సీ కవిత కూడా పాల్గొన్నట్లు తెలుస్తుంది. మీడియాలో దీనికి సంబంధించిన వార్తలు వస్తున్నాయి. ఈ యాగం తర్వాత ఇప్పటిదాకా వరదలు ముంచుకొస్తున్న తెలంగాణ మునుగుతున్న బయటికి రాని kcr మరో కొన్ని రోజుల్లో, అంటే వినాయక చవితి తర్వాత ఆయన బస్సు యాత్ర చేస్తారట. ఇప్పుడు మునిగిపోయిన వాళ్లను, మునిగిన వాళ్లను, నష్టపోయిన వాళ్లను అందరినీ ఆయన కలుస్తారట, పలుకరిస్తారట. దీంతో పార్టీకి మంచి వైభవం వస్తుందట. ఎస్, పురాణాల లెక్కలో చూసిన kcr కు గ్రహాల సమస్య ఉంది. కానీ ఆ గ్రహాలు ఆకాశంలో ఉన్న గ్రహాలు కాదు. kcr కు దశమ గ్రహం సమస్య ఉంది. కొడుకు రూపంలో మరో గ్రహం ఉంది. దశమ గ్రహాన్ని కంట్రోల్ చేయలేకపోయారు. కొడుకు గ్రహాన్ని స సక్రమ మార్గంలో పెట్టలేకపోయారు. కూతురు అనే గ్రహాన్ని మందులో మునగకుండా ఆపలేకపోయారు. ఇక చిన్న చిన్న గ్రహాలు, గల్లీ గ్రహాలు brs ను మొత్తం సర్వనాశనం చేశాయి. ఎక్కడ పడితే అక్కడ ఆక్రమణలు, గూండాయిజం, రౌడీజం, చెరువుల కబ్జా, ఇవన్నీ చిన్న గ్రహాలు మొత్తం brs ను కొంపముంచాయి. brs ఈ గ్రహాల కారణంగానే మునిగింది. నవగ్రహాల పరిస్థితి ఏంటో ఆ దేవుళ్ళు చల్లగా చూస్తారో లేదో తెలియదు, కానీ ఈ గ్రహాలు మాత్రం brs ను, kcr ను సర్వనాశనం చేసినాయి. ఈ గ్రహాలను kcr సంస్కరించలేనంత కాలం ఈ గ్రహాలు kcr ను వెంటాడుతూనే ఉంటాయి. పెద్ద గ్రహాలు, చిన్న గ్రహాలు, పిల్ల గ్రహాలు, గల్లీ గ్రహాలు, brs లో అన్ని గ్రహాలే kcr కు శాపాలే. ఈ గ్రహాలను సంస్కరించుకుంటే, ఈ గ్రహాలకు మంచి బుద్ధులు నేర్పిస్తే, ఈ గ్రహాలు నిజంగా ప్రజాసేవలో నిమగ్నమయ్యేలా చేస్తే, ఈ గ్రహాలు కమిషన్ల దందా మానుకుంటే ఖచ్చితంగా brs అధికారంలోకి వచ్చేది. ఈ గ్రహాల వల్లే brs మునిగిపోయింది. kcr నిజంగా చేయాల్సింది ఈ గ్రహాలకు యాగాలే.